జీవితానికి కొన్ని బాధ్యతలు ఉన్నాయి. ఒక క్రైస్తవుడిగా జీవించే మన జీవితానికి కొన్ని బాధ్యతలు ఉన్నాయి. ఆ బాధ్యతలను ఎప్పుడూ కూడా విడిచిపెట్టకూడదు. ఆ బాధ్యతలను ఎప్పుడు విడిచిపెట్టకూడదు. సంగమ ఆలోచించండి, మన బాధ్యతలు ఏంటి అనేది గుర్తుపెట్టుకోవాలి. ఒక యజమానుడిగా తన ఇంటి బాధ్యతను విడిచిపెట్టాడు అనుకోండి, ఆ కుటుంబం పతనం అయిపోతుంది. ఒక ఫ్యాక్టరీ మేనేజర్గా ఆ యొక్క ఫ్యాక్టరీ మేనేజర్ తన బాధ్యతలను విడిచిపెట్టాడు అనుకోండి, ఆ కంపెనీ దివాలా తీసేస్తుంది. అలాగనే ఈ భూమి మీద ప్రతిదానికి ఒక బాధ్యత అనేది ఉన్నది. అలాగనే మన క్రైస్తవ జీవితానికి కొన్ని బాధ్యతలు అనేది దేవుడు మనకిచ్చాడు. సంఘానికి అపోస్తులైన పౌలు గారు కొన్ని సూచనలు ఇచ్చారు. క్రైస్తవుడు ఇలాగే ఉండాలి అనే విషయాన్ని మనకి బైబిల్ తేటగా చెప్తా ఉన్నది. మరి అలా చెప్తున్నప్పుడు మన బాధ్యతలను విడిచిపెట్టారా? ఆలోచన చేయండి. ఒక తండ్రిగా, ఒక తల్లిగా, ఒక భర్తగా, ఒక భార్యగా నీ యొక్క బాధ్యతను విడిచిపెట్టినప్పుడు నీ కుటుంబం ఎలాగైతే పతనమవుతుందో, ఒక క్రైస్తవుడిగా, ఒక క్రైస్తవురాలుగా, నీ విశ్వాసగా, క్రీస్తుని అంగీకరించిన దానిగా, క్రీస్తుని అంగీకరించిన వాడిగా నీవు నీ బాధ్యతను విసర్జిస్తే మన ఆత్మీయ జీవితంలో కూడా పతనమైపోతామంట. కాబట్టి చాలా జాగ్రత్త. నీ నా జీవితము అతి తక్కువ కాలమే జీవిస్తున్నాం ఇక్కడ. ఈ అతి తక్కువ కాలంలో నీ బాధ్యతను సక్రమంగా నెరవేర్తించావా? నా బాధ్యతను నేను సక్రమంగా నెరవేర్తించానా? ఆయన పెట్టిన పనిని తుదముట్టు వరకు కూడా మనము చక్కగా నడిపించామా? చాలా బాగుంటుందండి. కానీ ఈరోజు మనం ఇవేమీ కూడా పట్టించుకోలేని స్థితిలోనే ఉన్నాము. ఒక క్రైస్తవుడిగా, ఒక క్రైస్తవురాలిగా మన జీవితాన్ని చక్కటి క్రీస్తుతో అంటుకట్టబడిన మొక్క వలె ఉంచుకుంటాం మానేసేసి ఈ లోకానుసారంగా మనం జీవిస్తూ ఉన్నాం. అయితే ఈ బాధ్యతలేంటి? ఒక క్రైస్తవుడిగా మనకు ఉండవలసి మనకు చెప్పిన బాధ్యతలేంటి? ఆ బాధ్యతల ప్రకారం మనం జీవిస్తున్నామా, జీవించట్లేదా అని కొద్ది నిమిషాలు మనం నేర్చుకుందాం. ప్రియమైన వారలారా, కొలసీలకు రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు గారు కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మూడో మూడో అధ్యాయము ఒకటి నుండి పదహారు వచనాల వరకు కూడా. ఆగండి ఒకసారి అమ్మ, కంగారు పడకండి. ఏంటంట?
యేసుక్రీస్తు వారు తన ఆత్మచేత నింపి సంఘానికి మరొక కొన్ని సూచనలు ఇవ్వటానికి అపోస్తుడైన పౌలు గారిని ఒక సంఘమునకు మూల స్తంభముగా ఏర్పాటు చేశారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన చెప్తూ ఉన్నాడు కొలసీలకు రాసిన పత్రిక, ఓ కొలొస్సయుల సంఘమా, ఏంటంట, ఓ కొలసీల్లో ఉన్న సంఘమా, మీకు ఒక నియమ నిబంధనలు ఉన్నాయి, మీకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి క్రైస్తవుడిగా అంటూ ఈ మూడో అధ్యాయం ఒకటి నుండి పదహారు వచనాల వరకు చూసుకున్నట్లయితే గనక కొన్ని సూచనలు కనపడుతున్నాయి అమ్మ. ఏంటి మొట్టమొదటిది అంటే గనక పైనున్న వాటిని వెతకాలంట. ఏంటంట? పైనున్న వాటిని వెతకాలంట. క్రైస్తవుడిగా ఎక్కడ వెతకాలంట? పైన ఏమిని ఎత్తుక్కోవాలి? పైకి చూస్తామా అని ఎత్తుక్కుంటామంటే కాదు. నువ్వు ఈ భూమి మీద ఉంటావు, పరలోకపు సంబంధమైన వాటిని వెతకమంటున్నాడు. ఇక్కడ ఉండి, ఎక్కడుండంట? భూమి మీద ఉండి పరలోక సంబంధమైన వాటిని వెతకమంటున్నారు ఆయన. మనమేం చేస్తున్నాము? భూమి మీదే మనకి శాశ్వత జీవితం అని, అయ్యా భూమి మీదే శాశ్వత జీవితం అని మనం ఈ కింద పాకుళ్ళు ఆడుతున్నాం ఎంతసేపు కూడా. ఎక్కడా? భూలోకంలో మన పాకుళ్ళు ఆడుతున్నాం. అందుకుని అపొస్తలుడైన పౌలు గారు అంటా ఉన్నారు చక్కటి మాట, పైనున్న వాటినే వెతకండి, మనము కిందున్న వాటిని వెతకటం కాదు. ఇది ఏదో ఒక రోజున మన నుండి దూరం అయిపోతుంది. కింద ఉన్నది సంపాదించుకోవాల్సింది పైన ఉన్నది. దాని కొరకు మనము పాటుపడాలి, ప్రయత్నం చేయాలంట. దేవుని స్తోత్రం కలుగునుగా. రెండవదిగా చూసుకున్నట్లయితే కనుక పైనున్న వాటి మీదే మనసు పెట్టండి, కింద ఉన్న వాటి మీద కాదు మనసు పెట్టడం. ఒకటి పైనున్న దాన్నే వెతకాలంటమ్మా. తర్వాత ఏం చెప్తా ఉన్నాడంటే అపోస్తులైన పౌలు గారి సంఘానికి, మీరు పైనున్న వాటి మీద మనసు పెట్టండి. ఎక్కడున్న వాటి మీద మనసు పెట్టాలంట? అదేంటది? మొట్టమొదటిగా పైన దాన్ని వెతకమన్నారు. తర్వాత ఏమో ఏమంటున్నారంటే కనుక పైనున్న వాటి మీద మనసు పెట్టమంటున్నారు. ఈ ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో పునరుద్ధాన దినాన్ని మీరు చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే కనుక మన మనస్సు వేటి మీద అనుకుంటుందో ఒకసారి ఆలోచన చేయండి.
ఆ ఒకటి నుండి పదహారు వచనాలు మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించినట్లయితే కనుక సంఘానికి చాలా సూచనలు అందిస్తూ ఉన్నారు అపోస్తులైన పౌలు గారు. మన జీవితము, మన పరిస్థితి ఎలా ఉండాలి, దేని మీద మనసు పెడుతున్నాము, దేని మీద మనము మనస్సు కేంద్రీకరిస్తున్నామనే విషయాన్ని అపోస్తులైన పౌలు గారు తేటగా చెప్తా ఉన్నారు. ప్రియమైన వారలారా, అక్కడ మనకు కనపడుతూ ఉంది అలాగ ఉండకూడదు. ఎలాగా? మనస్సు భూలోక సంబంధముగా ఉండకూడదు, పరలోక సంబంధముగా ఉండాలి. పర సంబంధమైన దాని మీదే మన మనస్సు పెట్టాలి అనేసి చెప్తా ఉన్నాడు. మూడవదిగా చూసుకున్నట్లయితే కనుక ఆ ఐదు ఏడు వచనాలు చూసుకున్నట్లయితే కనుక ఇంకో మాట కనపడుతూ ఉంది. పాపము ఏమండి, పాపమును మనం ఏం చేయాలంట? స్థాపించకూడదు. పాపం మీద మన దృష్టి ఉంచకూడదు. పాపాన్ని చేయాలనే ఆలోచన రాకూడదు అని చెప్తా ఉన్నది. ఏంటంటది? పాపమును స్థాపించాలని, పాపం చేయాలని, పాపాన్ని గురించి ఆలోచన, పాపాన్ని గురించి తలంపులు ఉండకూడదని సంఘానికి చెప్తా ఉన్నాడు. ఇది ఎన్నో మాట? మూడో మాట. ఎక్కడి నుండి ఎక్కడి వరకు రాయబడి ఉన్నది? మూడో అధ్యాయం కొలసీలకు రాసిన పత్రిక ఐదు నుండి ఏడు వచనాల్లో ఈ మాటలు కనపడతా ఉన్నాయి. మరొకటి కూడా చూస్తూ ఉంటే కనుక నాలుగో మాటగా మనం చూసుకున్నట్లయితే పాత స్వభావమును తీసివేసి కొత్త స్వభావమును ధరించుకోవాలంట. ఎనిమిది తొమ్మిది వచనాల్లో కనపడుతూ ఉంది. ఇది ఎవరికి? సంఘం బయట ఉన్న వారికా, సంఘములో ఉన్నవారికా? మరి మన స్వభావాలు ఎలాగ ఉన్నావా? పాత స్వభావాలుగానే ఉన్నవా? అంటే కనుక మనల్ని మనం పరిశీలన చేసుకోవాల్సిన వారిగా ఉన్నాం. ఒక క్రైస్తవుడు అంట రోజు రోజుకి నూతన స్వభావం రావాలంట. ఏటంట? నూతన స్వభావం రావాలంట. పుట్టిన బిడ్డ పుట్టినప్పుడు ఎలాగున్నాడో ఒక పది సంవత్సరాల పోయి కూడా అలాగే ఉన్నాడు అనుకోండి, వాడిని ఏమంటారంట? ఏమంటారానికి మంచి పేరు ఒకటి ఉంది. ఏం పేరు అంటారు? మరగుజ్జోడు అంటారు. అవునా? మరి ఒక క్రైస్తవుడిగా పుట్టిన తర్వాత మనము క్రీస్తులోకి అడుగుపెట్టిన తర్వాత ఆయన మనం ధరించుకున్న తర్వాత మనం అలాగే ఉంటే మనల్ని ఏమంటారు? ఒకసారి ఆలోచనలోనికి రావాలి మనం. ఎందుకంటే కనుక ఇక్కడ అంటున్నాడు పాత స్వభావమును తీసివేయాలి అంట. ఇది ఎవరికి? సంఘానికి. చేయవలసినవా చేయకూడనివా? సం క్రైస్తవుడిగా జీవితంలో ఉండవలసిన బాధ్యత ఇది. చెయ్యాలి ఖచ్చితంగా, అంతే.
ఏం చేయాలంట? ఖచ్చితంగా స్వభావాన్ని మార్చాలి, నూతన స్వభావాన్ని ధరించుకోవాలంట. కింద మనకి ఐదవ మాటగా కనపడుతూ ఉన్నది ఏంటంట? నూతన స్వభావం ధరించుకోవాలంట. పది నుండి పన్నెండు వచనాలు కనపడతా ఉన్నాయి. అలాగా నూతన స్వభావంలోనికి వెళ్ళిపోవాలంట. ప్రియమైన వార్లారా, ఈరోజు సంఘంలో నూతన స్వభావం కనపడతలే. సంఘములో ఏమండి ప్రాచీన స్వభావమే కనపడుతుంది కానీ నూతన స్వభావం కనపడతలేదు. చాడీలు చెప్పుకోవటం, వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలు మోపుకోవటం, వాళ్ళని వీళ్ళని చూసి అసహించుకోవటం, కాంట్రకి చూసుకోవటం, వాళ్ళొస్తే నేను రానంటాం, ఇవన్నీ కూడా పాత స్వభావమా కొత్త స్వభావమా? మరి పాత స్వభావాన్ని తీసివేసి నేను క్రీస్తుని ధరించుకున్న వారినే ధరించుకున్న దానిని అనేసేసి దేవుని సన్నిధిలో ఉంటున్నామా అంటే ఆలోచన చేయవలసిన వారమే, ఆలోచన చేయవలసిన వారు. ఆరో మాట మనం అందరం చూసుకున్నట్లయితే కనుక చూడండి, పదమూడవ వచనాన్ని చూసినట్లయితే కనుక అందరినీ సహించాలంట. ఏం చేయాలంట? అందరినీ సహించాలంట. ప్రియమైన వారులారా, అందరినీ సహిస్తూ రావాలంట. దేవుని స్తోత్రం కలుగును గాక. అందరినీ కలిపి ఏం చేయాలంట? ఒకరిని ఒకరు సహించుకుంచు అమ్మ క్షమించుకోవాలంట. అందరినీ క్షమించాలి, అందరినీ సహించాలి. మరి ఇవన్నీ మన హృదయంలో ఉన్నాయా? ఒక క్రైస్తవుడిగా నీ నా బాధ్యతను నెరవేర్తి నెరవేర్తిస్తున్నామా లేదా అనే ఆలోచన ప్రతిదినము రావాలన్నమాట అండి. చూడండి, ఆరు ఏడు వచనాలు ఏంటంటే సహించాలి, ఒకరిని ఒకరు క్షమించుకోవాలని రాయబడి ఉన్నది. ఎనిమిదో మాటగా చూసుకుంటే దైవ ప్రేమను ధరించుకోవాలంటే ఏం చేసుకోవాలంట? అబ్బా, ఏ ప్రేమనంట? పద్నాలుగు వచనం చదవండి ఒకసారి చద్దగా. వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ఏం చేయాలంట? అనుబంధమైన ప్రేమను ధరించుకునిడి. ఎవరి ప్రేమ? అనుబంధమైనది ప్రేమ ఎవరిది? పిల్ల తల్లిల మధ్యన కలిగిన ప్రేమ, భార్య భర్తల మధ్యన ప్రేమ, యవనస్తుల పైన కలిగిన ప్రేమ, ఏమండి స్నేహితులు కలిగిన మయాన్ని ప్రేమ, అన్నదమ్ముల మయాన్ని కలిగిన ప్రేమ, బంధువుల మయాన్ని కలిగిన ప్రేమ కాదు. దైవ సమానమైన ప్రేమ, దైవ ప్రేమనే ధరించుకోమని చెప్తా ఉన్నారు. దైవ ప్రేమను ధరించుకుని ఏం చేయాలంట? మనం ఉండాలంట. సంగమా, ఒకరోజు యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు, మిమ్మల్ని నన్ను పరిశీలన చేసినప్పుడు, ఆయన తీర్పు దినమునందు ఆయన రాజ్యములో నిలవటానికి ఆశపడి అడుగుపెట్టే సమయంలో నీకు అర్హత లేదు, ఇక్కడి నుండి పో అని అంటే మన పరిస్థితి ఏంటి, మన స్థితిగతులు ఏంటి? అప్పుడు వరకు ఇక్కడ గొప్పలు చెప్పుకుంటూ, అప్పుడు వరకు ఇక్కడ మనము ఏమండి కాళ్ళు ఎగరేసుకుంటూ, నేను పరిశుద్ధుని, దేవుని బిడ్డను, నేను పాపమే ఎరగిన వాడును, నా పాపాలు యేసుక్రీస్తు నామములో క్షమించబడ్డాయి గనుక నేను ఎంత పవిత్రును అని చెప్పుకుంటూ జీవించిన మనము అక్కడికి వెళ్ళేటప్పటికి, ఇదిగో నీ నా చిట్టా ఇలా కనపడుతున్న సమయంలో నీకు నాకు ఇచ్చిన నియమ నిబంధనలను అన్నిటినీ ఉల్లగించి నడిచిన దినాలు జ్ఞాపకం చేసుకున్నప్పుడు సిగ్గుతో తలదించుకోవాలి అక్కర్లేదంటారా? అప్పుడు దించుకుందాం, ఇప్పుడు దించుకుని సరి చేసుకుందామా? ఇంకా అప్పుడు సరి చేసుకోవటానికి ఏముండదు, ఇంకా ఆయనే సరి చేసేస్తాడు. ఒకవేళ ఇప్పుడు సరి చేసుకుంటేనే ప్రయోజనం అమ్మ. ఎప్పుడంట? ఇప్పుడే. ఇంకొక మాట, రెండు మాటలు ఉన్నాయి చూడండి. ఇంకోటి ఏటంట, మనము పదిహేనో మాట చూద్దాం. అక్కడ పదిహేను వచ్చిన సమాధానము అమ్మా మీ హృదయములో ఏలుబడి చేయనివాడు. ఎవరు అనుగ్రహించే సమాధానం అంట అమ్మా? ఏలు చుండనీడి అంటున్నాడంటే కనుక ఏలనివ్వడి అని. ఇంకా ఎలాగంట? క్రీస్తు యొక్క సమాధానము జీవితాంతరము కూడా సమాధానముతోటి ఉండాలనేసి దేవుడు కోరుకుంటున్నాడంట. యేసుక్రీస్తు వారు కూడా ఇద్దరిద్దరిని పంపినప్పుడు ఏ కుటుంబంలో అయితే సమాధానము లేదో ఆ కుటుంబానికి సమాధానము కలుగును గాక అని పలకమన్నారు ముందు. అర్థమైందా? కుటుంబంలోకి వచ్చినప్పుడు మీకు సలాం అంటే ఏంటంట? మీకు సమాధానము కలుగును గాక, షలోం అంటే అంతేనా? సమాధానము కలుగునుగాక అని చెప్పమన్నారు. విడిచిపెట్టేస్తాం. దేవుని స్తోత్రం కలుగును గాక. మర్చిపోయాం, అవన్నీ కూడా పక్కన పెట్టేస్తాం. జీవితాంతరము నీవు నేను అందరము సమాధానం కలిగి ఉంటామా? ఆయనతో సమాధాన పడతాం, లేదా ఇంకా అనవసరమే జీవితం. దేవుని స్తోత్రం కలుగును గాక. పదవ మాటగా ఒకరిను ఒకరు బోధించుకునుచు బుద్ధి చెప్పుకునుచు ఉండమని చెప్పారు పదహారు వచనంలో. చూడండి ఆ మాట. ఆ ఆ ఆ ఒకనికొకడు బోధించుకునుచు బుద్ధి చెప్పుచు ఆ మీ హృదయములు దేవుని గురించి గానము చేయుచు సమస్త విధమైన జ్ఞానముతో ఆ మీలో సమృద్ధిగా. అబ్బా దేవుని స్తోత్రం కలుగును. సమృద్ధిగా చెప్పండి మాట, సమృద్ధిగా. మరలా చెప్పండి. ఎవరి హృదయంలో ఉండాలంట? ఏముండాలి? నా దగ్గర సమృద్ధి లేదు. ఏంటంట? జేబులో డబ్బు, ఇంట్లో బియ్యము, ఒంటిగా వేసుకునే బట్టలు, ఇదే అన్నాడు ఆయన సమృద్ధిగా తెచ్చుకోమని. ఏమన్నారంట? సమృద్ధిగా క్రీస్తు వాక్యమును మీ హృదయములో ఉంచుకోండి అని చెప్తున్నాడు. అంతేనా మాట? ఎవరు మాటలంట? దేవుని వాక్యము సమృద్ధిగా, కరువు లేకుండా ఉంచుకోండి అంతే. దేవుని స్తోత్రం కలుగును కాక. ఎవరి హృదయములో అయితే దేవుని వాక్యం ఉంటుందో, ఎవరైతే దేవుని దగ్గర ఉంటారో, యేసుక్రీస్తు వారు చెప్పారు ఆ మాట, నేను వాళ్ళకి ఇష్టమైనది వాళ్ళ దగ్గరే నేను ఉంటానని చెప్పాడు, ఇష్టమైనది చేస్తానని చెప్పారు. ప్రియమైన వార్లారా, ఒక క్రైస్తవుడిగా ఒక క్రైస్తవురాలుగా మనం జీవించాలంటే మనకు ఏమున్నాయంట? ఏంటవి? బాధ్యతలు. ఏంటా బాధ్యతలు? ఇప్పటి వరకు పది మాటలు మనం నేర్చుకున్నాము, ఇలాగే ఉండాలి. దేవుని స్తోత్రం కలిగిన క్రైస్తవుడు ఎలా ఉండాలంట? చక్కగా మంచి లక్షణాలు కలిగి, ఒకవేళ ఆయన వచ్చి వచ్చినప్పుడు ఆయన తీర్పు దినంలో మనల్ని తీసుకెళ్తే అక్కడ మనం నిలబడితే ఒక వెనక ఒక ప్రశ్న వెనకాల ఒక ప్రశ్న వేస్తే కనుక ప్రతి ప్రశ్నకి టిక్ పడాలే కానీ ఇంటూ పడకూడదు. ఇంకో విషయం చెప్పనా? నూట ఇరవై సంవత్సరాలు మోషే గారు తన జీవిత కాలం అంతా కూడా దేవునికి ఏం చేశాడంట ఆయన? ఏం చేశాడంట ఆయన? సమర్పణ చేశాడు. మామూలుగా చేయలే, సమర్పణ చేశాడు. సమర్పణ చేసి ఏ మోషే గారు దేవుని కొరకు నడుం కట్టుకుని ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ విడిపించుకుని ఐగుప్తి ధనమును ఐగుప్తి రాజుగా చెప్పుకోవటానికి ఇష్టపడక క్రీస్తు గురించి అవన్నీ కూడా పెంటగా ఎంచబడి యేసుక్రీస్తు గారి గురించి నడుచుకుంటూ వస్తున్న సమయంలో ఒక కోపం ఆయన్ని కనాను దేశానికి వెళ్ళకుండా ఆపేసింది. తెలుసా మిమ్మల్ని? మీకు కోపడినందువలన, సనుక్కుంట వలన ఇబ్బందికరమైన మాట మాట్లాడలేదు, కోప్పడ్డాడంతే. నోటి ద్వారా చిన్న మాట మాట్లాడాడంతే కనాను దేశానికి వెళ్ళనివ్వకుండా ఆపేశాడు ఆయన. ఇదిగో మోషే పైకి రా, చూడు, నువ్వు చూసి చూస్తున్నదే కనాను దేశం, కానీ నువ్వు అక్కడికి అడుగు పెట్టడానికి అవకాశము లేదు లేదు అన్నాడు అంతే. ప్రభువా ఒక్కసారి చూస్తాను, అవసరం లేదో, నీకు అయిపోయింది, అవకాశాలు లేవు నీకు. చూడండి, ఒకరిని కాదు, ఇద్దరిని కాదు, ముగ్గురిని కాదు, లక్షల మందిని మోషే ఐగుప్తి నుండి కనాను దేశానికి నడిపించిన మోషే కనాను దేశంలోకి వెళ్తానికి దేవుడికి దేవుడు అవకాశాన్ని ఇవ్వలేదండి. ఆలోచన చేయండి, మోషే ప్రార్థనాపరుడు కారా? నీకంటే నాకంటే ఎక్కువగా ప్రార్థనాపరుడు ఆయన. నీలాగా నాలాగా కాదైనా, దేవునితో ముఖాముఖిగా మాట్లాడిన ఆయన, దేవుణ్ణి చూసిన ఆయన, దేవునితో సవాసం చేసిన ఆయన, ఆయన ప్రార్థన చేయగా ఆకాశము నుండి పూరాలు కురిపించిన ఆయన, ఆయన ప్రార్థన చేస్తుంటే ఎర్ర సముద్రము రెండు పాయలుగా అయిపోయింది, నైలు నదంతా రక్తంగా మారిపోయింది. ఆయన చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉండగా గొప్ప అద్భుతాలు జరిగినాయి. అలాంటి వ్యక్తే కనాను దేశానికి వెళ్ళలేదు. మీరు నేను మనందరము పరలోకానికి వెళ్ళిపోతామా? ఆలోచన చేయండి. ఒక్క మాట ఇశ్రాయేలీల్ని దూషించినట్లుగా మాట్లాడు, కోపంతో సహించుకున్నట్లుగా చనుక్కుంటూ వెళ్ళి ఇదిగో ఒక్కసారి చేయమన్న పని రెండు సార్లు చేసినందుకు అంటే ఎక్కడికి వెళ్ళిపోయాడంట మోషే? కనాను దేశంలోని కనపడకుండా వెళ్ళిపోయాడు. మరొకసారి అలాంటి పరిస్థితుల్లో ఎవరు వచ్చారంటే కనుక ఆ యొక్క దహనపరుస్తానికి, ఆ బాడీని దహనపరుస్తానికి గాబ్రియేలు ఓ పక్కన వస్తే, మిఖాయేలు ఒక పక్కన వస్తే, సాతాను గాడు ఒక పక్కన వచ్చి నిందలు మోపుతా ఉన్నాడు. ఏం చేశాడో తెలుసా? ఏం చెందాడో తెలుసా? ఇది నాకే చెందాలా, ఇది నాకే చెందాలా, నాకే చెందాలా అనేసేసి దెబ్బలాడుతూ ఉన్నాడు. సుమారు కొన్ని రోజులు యుద్ధం జరిగింది ప్రియమైన వాళ్ళారా, మోషే గారి యొక్క బరుడు జరగటానికి. అర్థమైందమ్మా? మీరంతా నేనంతా దేవుని సన్నిధిలో మన బ్రతుకెంత అసలు ఆలోచించుకున్నట్లయితే కనుక, మనం జీవిస్తున్న ఈ జీవిత కాలం అంతా కూడా మనం సన్నిధిలో ఉండటానికి ప్రయత్నం చేస్తున్నాం అంతేగాని మరి పరలోకంలో ఉండటానికి ప్రయత్నం ఏది మంది? పరిశుద్ధంగా జీవించటానికి ప్రయత్నం ఏది మంది? మన అంతరంగములను సరి చేసుకునే ప్రయత్నం ఏది మంది? మనకిచ్చిన బాధ్యతలను నిర్వహించకపోతే మనం చేరవలసిన స్థానానికి చేరకం చేరమనే సంగతి తెలుసు కూడా నిర్లక్ష్యం చేస్తున్నావు. క్రైస్తవులారా, మీరు ఆలోచన చేయండి. ఈరోజు మోషే గారికి కలిగిన పరిస్థితి మనకు కలగదా? మోషే గారినే పక్కన పెట్టేసిన దేవుడు నిన్ను నన్ను పక్కన పెట్టడా? నేను దెయ్యాలను విడిపించాను, నా ప్రార్థనకి రాళ్ళు కరిగిపోయింది, నా ప్రార్థనకి గడ్డలు కరిగిపోయింది, నా ప్రార్థనకి జుట్టు వచ్చేసింది, నా ప్రార్థనకి బట్టలు లేనోడికి బట్టలు వచ్చేసింది. ఇది కాదు చెప్పుకుంటా మన పరిస్థితి. నీకు నాకు పరలోకం దొరికిందా లేదా అన్నది నేర్చుకోండి. ప్రియమైన వారు, ఇంకొక విషయం తెలుసా? ఇవన్నీ చేసినండి ఏమంటాడంటే కనుక కాండ్రకి చేతూ అని అవుతాడు. పోరాన్న దగ్గర నుండి దెయ్యాలు అందరూ వెళ్ళగొడతారు. అమ్మ ప్రార్థన చేస్తే దెయ్యం వెళ్దా? ఏమ్మ వెళ్దా? అది అడుగుతుందా అడగదా? దేవుని స్తోత్రం కలుగును. మీరు ప్రార్థన చేస్తే కావాల్సిన వస్తువులు దొరకవా? ఆయన ఏమంటున్నాడో తెలుసా? నేను అద్భుతాలు చేయలేదా, ఆశ్చర్యకరమైన కార్యాలు చేయలేదా, అవి చేయలేదు, ఇది చేయలేదని నిన్ను ఎవడు చేయమన్నాడు? నిన్ను చేయమనవలసింది ఏంటో తెలుసా? నిన్ను చేయమన్నది ఏంటో తెలుసా? ఆయన చిత్తాన్ని నెరవేర్చమన్నాడు అంతే. ఏంటంటో తెలుసా? ఆయన చిత్తాన్ని నెరవేర్చమన్నాడు. అది వదిలేసాం మనం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏయ్ దెయ్యమా రా ఇక్కడికి. ముందు ఆయన చిత్తాన్ని నెరవేరిస్తే ఆటోమేటిక్గా దెయ్యాలే కాదు, లోపల ఉన్న సమస్తం మారిపోతాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. అర్థమైందండి? ఎవరి చిత్తాన్ని నెరవేరిస్తే? దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ప్రతిదినము నువ్వు చచ్చిన వాడవై చస్తూనే ఉండాలంట. దేవుని స్తోత్రం కలుగును గాక. చచ్చిన వాడై చస్తూనే ఉండాలంట. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి నీవు నీ ప్రయత్నాలు మాని యేసుక్రీస్తు వారి సంఘం మీద పెట్టిన కొన్ని నియమాలను, సూచనలను నీవు నీ హృదయంలోనికి తెచ్చుకుని మనందరం కలిసి ఈ కట్టి ఖాళీ అయ్యే లోపులో ఆయన దగ్గర నిలవటానికి ప్రయత్నం చేద్దాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ మాటలు మీ హృదయంలో పెట్టుకోండి, రాసుకోండి, ప్రతిదినము జ్ఞాపకం చేసుకోండి. అయ్యా నేను ఇలాగుండాలి, ఈ విధంగా ఉండాలి, నీతో కలిసి ఉండాలి, సంఘానికి నువ్వు చెప్పిన ఈ మాటలను నేను ప్రతిదినము జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే కనుక సంఘం అంటే వందల మంది వేల మంది కూర్చుంటేనే సంఘం కాదు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూర్చుంటే అక్కడ ఆయన సంఘం అని చెప్పుకొచ్చాడు ఆయన.
ఒకడైనా ఇద్దరైనా ఆయన మాటలను గైకొన్న ఎడల వారికి ఏంటంట? రాజ్యం స్వతంత్రించుకుంటారు. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ ఉదయకాల ఈ యొక్క పునరుద్ధాన దినమున దేవుని యొక్క మహిమ చొప్పున ప్రతి వారి హృదయంలోనూ కూడా ఈ మాటలు ఫలించునుగాక. ఆయన సంఘానికి చెప్పిన మాటలు కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఒకటి నుండి పదహారు వచనాల వరకు కూడా మన జీవితంలో అనుదినము నెరవేర్చబడును గాక. అట్టి కృపా కనికరం ప్రభువైన యేసుక్రీస్తు నామములో మనందరికీ దయచేయబడును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కనికర సంపన్నుడు నా.